అంత చేసిన.
ఏం చెప్పండి మీ సమస్య?
చెప్పమ్మా, ఏం సమస్య?
మా కొలాయి లేదు సార్,
మా కుళాయిలు లేవు మేడం. మా కుళాయిలు లేవు, డ్రైనింగ్ కాలువలు లేవు, రోడ్డు సరిగ్గా లేదు మేడం.
రోడ్డు సరిగ్గా లేదు మేడం, అది సరిగ్గా లేదు, అంతా ఎండలేక వస్తాయి.
వాన వస్తే మాకు ఇండ్లకి నీళ్ళు వస్తామని మేము రోంతా ఎత్తు కట్టుకున్నాం ఇండ్లు. అప్పుడు నీళ్ళు ఎత్తుకొస్తుంటే మాకు ఏమేమేమేం లేదు. ఓట్లు వేసుకుంటారు, మమ్మల్ని పట్టించుకోరు. ఇంకంతే, మాకు ఏమేం లేదు. ఇంకా
ఇప్పుడే నువ్వే వచ్చి మేడం చూతురాడు గలీజ్ కాలువలో వచ్చేది కాలువ పొద్దున్న కొలాయి వచ్చింటే పెరికి ఆడే గలీజ్ కాలువలో పట్టుకున్నాము మేము.
చూసే మేడం నువ్వే ఈ కొంపల్లో ఎట్లుంటారు మీరు అంటారు. మాకేమేం పట్టించుకోరు, ఓట్లు వేసుకుంటారు కానీ మమ్మల్ని మాత్రం ఎవరు పట్టించుకోరు.
గలీజ్ కాలువలో ఇట్లా కడవలో గలీజ్ కాలువలో తీసి పట్టుకున్నాము మమ్మల్ని.
ఓట్లకైతే అడుగుతారు, అందరూ అడుగుతారు.
ఈ రోజు మేడం తాగడానికి వాళ్ళు వాటర్ వచ్చినాయి అనమాట.
నీకే చూస్తే అర్థమవుతుంది.
ఒక 10 రోజుల తర్వాత పైపులు అంతా పగిలిపోయింటే అక్కడ డ్రైనేజ్ పారుతా ఉంది ఆల్రెడీ.
అవునులే.
దాంట్లోనే పైప్ పైకి ఎత్తు పట్టుకొని తాగడానికి వాటర్ పట్టుకున్నారు.
పట్టుకొచ్చింది పట్టుకున్నాం మరి.
ఇప్పుడు మేడం చూస్తే మేడం అప్పుడు అర్థమవుతుంది
ఆల్మోస్ట్ ఒక 12 ఇల్లు.
ఎన్నిసార్లు ఒక 10 సార్లు పగలు కొడతారు.
మాకు ఏమేం లేదు.
ఉండు మాకే కొలాయిలో రోడ్డు నీకే చూసినా నీకు అర్థమవుతుంది.
ఇప్పుడు మేడం చూస్తే మేడం కి అర్థమవుతుంది, మేడం చూడాల.
ఒకళ్ళ చూడు నువ్వే, ఒకళ్ళ అబద్ధం చెప్తారు అనుకునేవే.
అమ్మా ఒకటి కరెక్టే. ఇప్పుడు మీరు చెప్పింది అంతా విన్నాను కదా, నేను ఒకటి చెప్తున్నా. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి ఎన్ని రోజులైంది? సంవత్సరం అయింది, సంవత్సరం 2 నెలలు అయింది కదా.
అవును అవును.
ఇప్పుడు ఎలక్షన్లు లేవు, మేము ఎలక్షన్ కోసం రాలే, ఉండరు ఎలక్షన్ కోసం రాలే. ఇక్కడ మేము స్వచ్ఛ భారత్ అదిగా ఆది గుడిసె కృష్ణమ్మ సైన్యం అని చెప్పి ఒక ఏర్పాటు చేసినాం మేము. ఆ ప్రోగ్రాం తరపున ప్రతి గ్రామంలోన స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ మీ ఊరికి వచ్చినాం. మీ ఊరికి వచ్చిన తర్వాత మీ ఊరు పరిస్థితిని చూసి మీ ఊరిని నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. దత్తత అంటే కొద్దిగా నా డబ్బుతో డెవలప్మెంట్ అంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసేయడము, గవర్నమెంట్ అధికారులతో మాట్లాడి.
పని చేపి
సెక్రటరీ మేడం రండి, నిధులు నేను ఏదైతే నేను సొంత నువ్వు రామ్మా, నువ్వు రాక కూర్చుంది రా ఇట్రా. మళ్ళీ అధికారులతోన కొంత ఇప్పుడు మేడం ఉన్నారు సెక్రటరీ, ఈ పంచాయతీకి అన్నిటికీ పెద్ద మేడం. ఏదైనా ప్రాబ్లం ఉన్నా మనం మేడం ద్వారా చెప్పి చేపించుకోవాలా. ఈ మేడం కంటే పై అధికారులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి ఇప్పుడు మీ సమస్యలన్నీ కూడా ఇక్కడ సబ్ కలెక్టర్ గారు అని ఉన్నారు, ఆయన డివిజన్ హెడ్ అధికారి, అండ్ ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారు ఉన్నారు, ఆయన దృష్టికి సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా ఈ గ్రామంలోన ఏమేమి సమస్యలు ఉన్నాయని. ఇప్పుడు మీరు చెప్పారు మాకు రోడ్డు లేదని, నెక్స్ట్ దాంట్లోన మీకు రోడ్డు వచ్చే విధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను, రోడ్డు పెట్టే విధంగా. ఏమ్మా సరిపోతుంది కదా, రోడ్డు రావాలా. అదేమ్మా ఇంటింటికి ఇప్పుడు మంచినీళ్లు మా తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, మంచినీటి కొళాయి కనెక్షన్ ఇస్తామని చెప్పాము, కానీ ఖచ్చితంగా ఇస్తాము. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ పార్టీ పరంగా నేను మాట్లాడట్లేదు, కానీ ఈ గవర్నమెంట్ ఇస్తుంది, 100% ఇస్తుంది. మేము తర్వాత ఆ పార్టీ కార్యక్రమాల్లో కూడా వచ్చి మీ ఇంటికి వస్తాం. ఇప్పుడు మాదేమంటే గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యంతో వస్తున్నాం మేము. పేరు మీద పెట్టి ఇక్కడంతా క్లీన్ చేయడం. ఈ గ్రామాన్ని నేను దత్తత తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ప్రతిదీ ఏం జరుగుతుంది ఏం జరగలేదు అన్ని కూడా చేస్తాము. కానీ మీ సహకారాలు కూడా కావాలి మాకు. మీరు సహకరిస్తారు కదా?
మేము చేస్తాం సహకారం, మీరు వచ్చి చెప్తేనే చేస్తాము. అదే కదా.
ఏం తాత? వస్తాం తాత, పోదాము. ఇక ఇదంతా క్లీన్ చేసిన తర్వాత వస్తాము, వస్తామమ్మా. మన గ్రామం అంతా ఇక్కడ పార్టీలతో సంబంధం లే, ఏ పార్టీ వద్దు మనకి. మన గ్రామాన్ని మనమే డెవలప్ చేసుకుందాం. ఇప్పుడు యూత్ ఉన్నారు ఇక్కడ, మంచిగా ఉన్నారు యూత్. ఈ ఊర్లోన సుల్తానపురంలోన యూత్ బాగుంది. యూత్ అనుకుంటే ఏదైనా సాధించగలము. కాబట్టి మనం సంకల్పం చేద్దాం గట్టిగా, ఈ ఊరిని డెవలప్ చేద్దామని. మనకు మెయిన్ డ్రైనేజీలు కావాలా, తర్వాత రోడ్లు కావాలా, ఇంటింటి కొళాయి కనెక్షన్ కావాలా. ఇవి అయిన తర్వాతనే ఇప్పుడు ఎవరో ఒక తమ్ముడు చెప్పా, అక్క ఎక్కువ డాక్టర్ ఈ లైన్ లోనే అక్క నడిచేది అని. ఎందుకు అంటే ఈ లైన్ లోనే ఎక్కువ రోగాలు ఎక్కువ వచ్చేది అని. అంత గలీజ్ ఉంది కాబట్టి వస్తది. ఇవన్నీ పోవాలి అంటే మనము ప్రతి ఒక్కరము నా గవర్నమెంట్ చేస్తదిలే నాకేం పని అనేది వద్దు. మనము మన చేతి వరకు ఎంత సహాయం కావాలో అంత సహాయం చేద్దాం. మీరంతా సహకరిస్తారు కదా.
ఇక్కడ ఆలోచనలు మేము ఎలా ఆలోచిస్తున్నామంటే అట్లీస్ట్ కాలువలు పడినా కూడా ఆ కాలువలు క్లీన్ చేసినాక వద్దులే వాళ్ళు. మన ఇంటి ముందు మన కాలువలు ఎత్తేసుకున్నాంలో మనం ఏం తప్పులేదు కదా మేడం. మన ఇంటి ముందు కాలువ ఉంటే మన ఇంటి ముందర ఎవరింటి ముందర వాళ్ళు కాలువ తీసేసుకుంటే కూడా ఆ మన్న తీసుకుపోయి ఒక చోటు
పోదాం పదండి. డ్రైనేజీలు కూడా ఎక్కడ లేవనేది చూద్దాం.
దానికన్నా అప్పుడు పెట్టుకున్నారు.
ఇది పబ్లిక్ కుళాయి.
ఇది పబ్లిక్
మరి ఇది ఏడ పెడుతుందప్ప? కడువ పెడితే పెట్టదు కదా.
అంతే మేడం.
ఆనా ఇంట్లో.
ఇంకొంచెం ఎక్కువ లేపుకుంటే కూడా సార్ వాటర్ రాదు ఇంకా.
ఆహా, అంటే ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక్కడ కొద్ది గుంత పెట్టాల.
లేదక్క, పైపు కొద్దిగా హైట్ చెప్పే
లేదు వాటర్ రాదంట.
రావంటే రోడ్డు
వాటర్ రాదంట. డౌన్ చేపిస్తే కొంచెం గుంత పెట్టుకుంటే బాగుంటుంది.
ఇంకొంచెం తగ్గు చేసినామంటే సార్ మొత్తం వాటరే పారిపోతాయి, వాటర్
ఏమే?
నేహ కడువు
పారిపోతాయి.
అవును, కడువు పెట్టే కోటే కొద్దిగా చేసి, లేదన్న మళ్ళీ నీళ్లు వాగితే గలీజ్ అవుతుంది కడువు.
పెట్టుకోకటే రోడ్డేనా ఇది ఎట్లా?
ఇది కాలువ లేదన్నా వీలు చేసుకున్న
ఇది ఇక్కడే, ఇది లైన్
కాదమ్మా, ఇప్పుడు ఇది రోడ్డు వస్తుందమ్మా.
రోడ్డు ఇట్లా క్రాస్ తిరిగింది కదా ఇది.
రోడ్డు అంటే మళ్ళీ లైట్లు అక్కడ ఉన్నాయి కదా, స్తంభాలు అదంతా.
మొన్న రీసెంట్ గా చేసిన రోడ్డు.
ఇది అంటే ప్లేస్
అది అవతల
మీకే తెలుసు ఊరు.
రోడ్డు ఆడుంది ఈ రాళ్ళ అవతల మేడం ఓన్ ప్లేసెస్.
ఓ ఇక్కడ వరకు ఈ నుంచి ఇది ఓన్.
అది ఓన్ అంటాక
ఓకే,
స్ట్రైట్ ఉంది చూడక రోడ్ ఇది
ఇదంతా స్ట్రైట్.
ఖమ్మం వరకు ఇక్కడ
ఇప్పుడు ఇది మీరే చేసుకున్నారా ఇదంతా కాలువ డ్రైన్ కాలువ?
రోడ్డే మేడం ఇది.
ఇది మెయిన్ రోడ్డా?
అంటే ఇండ్లకు పోయేకి ఇదే రోడ్డు,
చిన్న ఇండ్లకు పోయే రోడ్డు, మెయిన్ రోడ్డు అంటే ట్రాక్టర్ ఏం బాబు.
దీంట్లో ఏం ఆటో కూడా రాదు. ఇక్కడ వరకే ఆటో.
అవునులే, ఆటో ఎట్లా వస్తుంది?
ఒకప్పుడు ఇక్కడ ఆటో కూడా తిరిగేది, ఇప్పుడు ట్రాక్టర్ మేము మేడం ఇలా వెళ్తాం.
లే, ఈడు వాళ్ళు లేడీస్ ఉన్నారు. అమ్మ ధనలక్ష్మి అక్క, జయలక్ష్మి అక్క, ఆగు, మళ్ళీ నీ ఓటు వెళ్ళిపోతే ఎట్లా?
ఇక్కడ ఇంటి ముందు నీళ్లు వస్తాయని మేడం, ఇంటి ముందు కొంచెం హైట్ వేసుకున్నారు అనమాట మట్టి.
మెయిన్ మీకు ఇక్కడ రోడ్డు, డ్రైనేజీ కావాలా.
మాకు ఏమేం లేదు.
అరే నేను కంప్లైంట్ మేడం ఇక్కడ.
అదే ఆహా. ఆ. ఆ, ఓకే, ఇక్కడ ఉండే వాళ్ళంతా ఇట్లా వెళ్ళిపోతారు. నిదానం అప్ప బాబురావు.
అంటే మేడం 14 ఇండ్లు పడతాయి. ఇది కూడా పబ్లిక్ కొలాయే, 14 ఇండ్లు ఇక్కడే. ఆయన ఏం చేస్తుంది మేడం ఇంకా?
ఇట్లా ఇటు వరకు
లోపల ప్లాస్టిక్ పైపు. మొత్తం ప్లాస్టిక్ ఇక్కడికి లాస్ట్ ఇంకా.
నీళ్ళు రాకుంటే ముందు పోయి పట్టుకుంటుంది.
మనము దర్గాకి ఇట్లే కదా పోవచ్చు, ఇట్లే కదా. ఇప్పుడు ఇదేనా చెప్పింది తమ్ముడు? ఇది మంచినీటి కొళాయిదమ్మా.
మంచినీరు తాగే నీళ్ళు మేడం.
ఇది ఇక్కడ లైన్ అంటాక ఇక్కడ కూడా ఇది ఇక్కడ లైన్.
అది ఇక్కడ లైను.
ఇది యువతల, ఇది నీ సైడ్ ఇక్కడ ఉండాలి పట్టుకోవాలి.
ఇక్కడ కాలువ కూడా చూడండి మేడం ఎలా చేసినారు.
లైన్ ఇన్స్పెక్టర్ అదే ఉందమ్మా.
ఇప్పుడు ఆ కొళాయి, మరి ఆడ కొళాయి చేపించారు, ఈడ ఎందుకు అట్లా చెప్పిలా? ఆడ చేపించారు కదా అక్కడ.
వాళ్ళ ఇంటి ముందు పోతాక కుళాయి ఇది పైప్ పగిలిపోయింది.
ఆహా, పగిలిపోయి.
కుళాయి లేదు ఈడ. యాక్చువల్ వాళ్ళ ఇంటి ముందు ఉంది.
ఆహా, మరి అంటే ఇప్పుడు పగిలిపోవడం వల్ల అక్కడ పడదు.
ట్రాక్టర్ పోయింది అక్క, అందుకని.
ఓ, పోయి.
నిన్న ట్రాక్టర్ పోయినందుకు పోయింది.
ఎన్నిసార్లు మేడం దక్కనీరు ఇది దానికి మాకు ఏరే పైప్ లైన్
నిన్న పోయిందని చెప్పి ఇది చేపిస్తాను.
ఇది
ఇంటికి అదే వాటర్.
తోట ఆడతావు అందరికి.
అదే చూడండి.
పెద్ద పైప్ వేయండి మేడం.
ఇంకా రాదనా ఇప్పుడు మళ్ళీ ఒక ఇదొక్కటి ఇంతనే రీప్లేస్ చేయడానికి ఎట్లా వస్తుంది? చేసి
ఆడ నుంచి తీసుకురండి.
మెయిన్ లైన్ పోతుంది కదా, ప్రెజర్ ఎక్కువ రావు.
అదే ప్రెషర్ ఎక్కువ రావట్లేదు. డ్రైనేజీని ఎంత గలీజ్గా చేస్తున్నారమ్మా.
అసలు మనుషులు అనేవాళ్ళు రారు.
సెక్రటరీ గారు చూడమ్మా, ఇదంతా క్లీన్ చేపించేసేది. ఇప్పుడు సలికి తీసుకొని వచ్చి క్లీన్ చేపించేస్తే అయిపోతుంది. ఒక ఇద్దరు ముగ్గురు మనుషులను పెట్టించేసి.
గుడి ముందర లేవు.
లైట్లు పడవు.
దాని సులభాలు చెప్పే అవసరం లేదు మనకి.
ఎన్ని రోజుల నుండి పడడం లేదు?
ఈ కమ్మలు వేసినప్పటి నుంచి.
కొత్త కమ్మలు వేసినప్పటి నుండి, కొత్త కమ్మలు వేసినారు, అందుకు నుండి వేసలేరు.
వేసలేదు, అంతకుముందు వేసిండ్రి. కమ్మలు వేసినాక లైట్లు వేయలేదు.
నీళ్ళు బాగా వస్తాయా ఊర్లో?
తాగే నీళ్ళు వారంకోపరి.
వారం కొప్పరి.
వారమో 2 వారాలు.
నీళ్ళు సరిగా రావు. వాడుకునే నీళ్ళు ఉన్నాయి ఊర్లో?
వాడుకునే నీళ్ళే మరి ఇవి.
తాగే నీళ్ళు?
బోర్ నీళ్ళు అయితే దినం పెడుతుండ్రి. ఇప్పుడు ఈ పని చేస్తారా అని దానికి
వాడుకునే నీళ్ళు అయితే వస్తాయి దినం, బోర్ నీళ్ళు. తాగే ఒకటి రావడం లేదు సరిగా.
లేదు. అబద్ధం చెప్ప అవసరం లేదు మనకి. కుల్ల కుల్ల ఉండాలా.
మరి ఈ డ్రైన్లు మోర్లు అన్నీ ఏం తీసలేరు? ఎన్ని రోజులు అయింటది ఇట్లా?
ఆ బోర్లు.
ఈ డ్రైన్ మోర్లు కాలువలో.
అస్సలు చేసినారు. అస్సలు ముట్టేలేరు ఇక్కడ. ఆ రోడ్డు వచ్చే చూసి పట్టుకుపోతారు. అది 3 నెలలకో 4 నెలలకో 5 నెలలకో అట్లా చేసేది. అది చేసేది.
చేయరు అసలు సరే, ఇక్కడ రారు అసలుకి.
రారు అస్సలు. వచ్చినారు రమ్మని వచ్చామని వచ్చామని మనం. వాళ్ళు అడుగు, అప్పుడు వాళ్ళు నీకే చెప్తారు కదా.
ఏం పేరు పెద్దనా?
నా పేరు రామన్న.
యా ఊరు మీది?
ఇదే ఊరే.
ఏం ఈ ఊరు పేరేమే? ఈ ఊరు పేరేమే?
సుల్తాన్పురము.
రైట్.
అయిందా?
మధ్యలో పెండింగ్ పడింది, అది ఆటి వరకు వేసుకొచ్చినారు.
మరి ఇవి పెట్టేస్తే
ఒక రెండు దొరకన్నా ఎప్పి మేడం ఇక్కడ అక్కడ.
మేం పెద్ద ప్రాబ్లం లేదు. నీళ్ళు ఎక్కడ పోతాయి చెప్పు.
ఇక్కడే ఇంకా అంతా.
మళ్ళీ ఇప్పుడు నీళ్ళు
దేవుడికి వస్తారు మేడం వారం.
అవునులే, దర్గాకు వస్తారు కదా ఇట్లా ఉన్నారు. అవునులే.
చాలా ఇబ్బంది పడతారు.
అవునులే, డైరెక్ట్ రోడ్ ఉంది. దర్గా వరకు వేయొచ్చు కదా. ఎంత 1 కిలోమీటర్. ఇప్పుడు అది కాదు పెద్ద, నేనేమంటానంటే మీ ఇంటి దగ్గర నుంచి చిన్నగా కాలువ తీయాల, తీసి ఇక్కడ లాస్ట్ వరకు కాలువ తీయాల, నీట్గా ఉంటది. మనం గరసేసిపోయినా మళ్ళీ నీళ్లు దాంట్లో కూడా ఉండదు.
కాలువ.
వచ్చారు అప్పుడే.
కలిపి తిరుగుతుంది ఇలా పలకడం లేదు. సర్పంచ్.